జై భారత్ అయోధ్యరాజు ఛానల్ మీ ముందుకు వచ్చిన అంశం తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, సంక్రాంతి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను మీ ముందుకు వచ్చినటువంటి అంశం ఏమిటంటే, ఈనాడు ఈ దేశంలో జరుగుతున్నటువంటి పదం ఏంటంటే, ఎక్కువగా ఈ రాజకీయ పార్టీలు, దేశంలో ఉన్నటువంటి మేధావులు, చేతావాత కాని మేధావులు, చోటా మేధావులు, చోటా నాయకులు అనేక మంది వాడుతున్నటువంటి పదం ఏమిట్రా అంటే సెక్యులరిజం. ప్రతి వాడు ఇదొకటి మొదలుపెట్టారు. అలా సెక్యులరిజం అంటే ఏమిటి? సెక్యులరిజం యొక్క పదానికి అర్థం ఏమిటి? ఈ సెక్యులరిజం అనేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ మతతత్వ పార్టీ, మేమంతా సెక్యులరిస్టులము అని చెప్పేటువంటి యొక్క పార్టీలు దేశంలో అనేకమైనటువంటి ఉన్నాయి. అనేకమైనటువంటి మేధావులు ఉన్నారు ఇక్కడ. సూడో మేధావులు, సూడో సెక్యులరిస్టులు వీళ్ళు. ఎందుకు దీనికి అర్థం ఏంటనేది ఒకసారి మనం తెలుసుకున్నట్లయితే, జై శ్రీరామ అంటే హిందుత్వం, హిందూ మతం, మతతత్వవాది. ఈ దేశాన్ని, అఖండ భారతదేశాన్ని పరిపాలించినటువంటి మహానుభావుడు, గొప్ప మర్యాద పురుషోత్తముడు, రాజనీతిజ్ఞుడు, రాక్షసత్వానికి కంకణం కట్టుకుని పనిచేసి ఈ దేశములో కులమత బాధ భావాలు లేకుండా పరిపాలన అందించి ఎంతో గొప్పగా పేరు తెచ్చుకున్నటువంటి శ్రీరాముడు, సుగుణాల రాశి అయినటువంటి శ్రీరాముడు ఎవరైతే ఉన్నారో శ్రీరాముణ్ణి తలుసుకుంటే మతతత్వవాది అనేటువంటి చెప్పేటువంటి కుహానా సెక్యులరిస్టులు. సరే, రాముడు మతతత్వవాద? రాముడు అనేటువంటి వ్యక్తి కొండ కోణంలో తిరుగుతూ, అడవుల్లో అరణ్యాల్లో తిరుగుతూ, హరిజన గిరిజన అనేటువంటి భావం లేకుండా ఎక్కడెక్కడ ఉన్నటువంటి కోతులతో సహా అనేక రకమైనటువంటి వానరు అయినటువంటి అనేకమైనటువంటి సమాజంతో మమేకమయ్యి అందరినీ సమానత్వంతో చూసుకుంటూ ఎలాంటి సీమకి కూడా అన్యాయము జరగకుండా, సీమకి కూడా అపరాధము జరగకుండా రాజ్యాన్ని పాలించినటువంటి శ్రీరాముడు సెక్యులరిస్టా కాదా?
అలాంటి సెక్యులరిస్ట్ ఎవరైతే ఉన్నారో శ్రీరాముణ్ణి మనం తలుచుకుంటే మనం మతతత్వవాదులమా? ఒక్కసారి తోటి భారతీయులందరూ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానిపైన కామెంట్ చేసేటువంటి నాన్ బీజేపీ పార్టీలు ఏవైతే ఉన్నాయో, నాన్ బీజేపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఒకసారి ఆలోచన చేయండి. సరే, ఇకపోతే భారతదేశ పరిపాలనలోకి మన యొక్క స్వతంత్రం వచ్చిన తర్వాత మనం పాలించుకుంటున్నామే, ఇక్కడ సెక్యులరిజం అనేటువంటి ఒక పదాన్ని వాడుకుంటూ పరిపాలన చేసినటువంటి నెహ్రూ దగ్గర నుంచి మనం తీసుకున్నట్లయితే సెక్యులరిజం అంటే ఏమిటి? సమాజంలో ఎవరైతే మామూలుగా అన్ని వర్గాలకి, అన్ని మతాలకు, అందరికీ కూడా సమన్వయం జరగవలసినటువంటి పేద పేద పీడిత వర్గాలకు కూడా న్యాయం జరగవలసినటువంటి అవసరం, న్యాయం చేసుకుంటూ వెళ్ళేటువంటిదే సెక్యులరిజం. సర్వమంగళ సమవాతృత్వముతోటి సర్వ జన యొక్క సౌభాగ్యత్వంతో చేసుకెళ్ళేటువంటిది ఎవరైతే నాయకుడు ఉంటాడో తను సెక్యులరిజం. మరి ఆ రకంగా ఈ కాంగ్రెస్ పార్టీలు కానీ, కమ్యూనిస్టులు కానీ, ఈ దేశంలో ఉన్నటువంటి వివిధ పార్టీలు ఈనాడు ఏవైతే ఇండియా కూటమిలో ఉన్నాయో వీళ్ళందరూ కూడా అలా చేస్తున్నారా? కులాల్ని విడగొడుతున్నారు, మతాల్ని విడగొడుతున్నారు, చిచ్చులు లేపుతున్నారు, హిందువుని మతతత్వవాది అంటున్నారు, మైనారిటీల్ని భుజానికి ఎత్తుకుంటున్నారు, ఇతర మతాల్ని, విదేశీ యొక్క మతాల్ని భుజానికి ఎత్తుకుని పాట పాడుతూ మేము సెక్యులరిస్టులు అంటున్నారు. మరి ఈ దేశంలో మైనారిటీలు అని చెప్పేటువంటి మైనారిటీలు అని చెప్పి ముస్లింలు భుజాన్ని మోస్తున్నారు. మైనారిటీలు ముస్లింలు ఏ రకంగా అవుతారో మనకు సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఈ పార్టీల దగ్గర ఉన్నది. నా క్వశ్చన్కి ఆన్సర్ కావాలి. ఈ దేశంలో హిందువుల తర్వాత అత్యధికమైనటువంటి జనాభా కలిగినటువంటి వాళ్ళు ఎవరు అంటే ముస్లింలు. మరి వాళ్ళు మైనారిటీలు ఎలాగవుతారు? మూడో రకంగా లెక్కేసినట్లయితే క్రైస్తవులు, వాళ్ళ మైనారిటీలు ఎలాగవుతారు? ఇందులో వీళ్ళెవ్వరూ మైనారిటీలు కాదు. మరి మైనారిటీ మెజారిటీ చూసుకున్నట్లయితే వీళ్ళెవరు మైనారిటీ కాకుండా మైనారిటీలని చెప్పి మీరు ఎందుకు వీళ్ళని భుజాన్ని ఎత్తుకుంటున్నారు? అది సెక్యులరిజమా? ఏదైతే సిక్కు ఉంది, బౌద్ధం ఉంది, ఏవైతే ఉన్నాయో ఈ బాగా 4% 5% ఉన్నటువంటి వాళ్ళు మైనారిటీలు అంటారు వాళ్ళని.
అతి తక్కువ కులం ఏదైతే ఉన్నదో దాన్ని మైనారిటీ అంటారు, అతి తక్కువ మతం ఏదైతే ఉన్నదో దాన్ని మైనారిటీ అంటారు. కానీ ఇక్కడ మెజారిటీ వాళ్ళని వీళ్ళు ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం ఇక్కడ భుజాలను ఎత్తుకుని ఇక్కడ ఉన్నటువంటి హిందూ సమాజాన్ని ఏ రకంగా అయినప్పటికైనా సరే కులాలుగా విడగొట్టచ్చు, మతానగా విడగొట్టలేకపోయినప్పటికైనా సరే కులాలుగా విడగొట్టొచ్చు అని చెప్పి, కులాలుగా విడగొట్టొచ్చు అని చెప్పేసి హిందూ సమాజాన్ని పైన నిర్లక్ష్యం చేస్తూ హిందువుల్ని రకరకాల కులాలతోటి విభజిస్తూ అక్కడ ఉన్నటువంటి మైనారిటీలని భుజానికి ఎత్తుకుని ఇక్కడ ఉన్నటువంటి మెజారిటీ హిందువుల్లో ఉన్నటువంటి పేద పీడిత వర్గాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఏ రకమైనటువంటి న్యాయము లేకుండా ఈ సంపదనంతా పట్టుకెళ్ళి మైనారిటీలను పెంచి పోషిస్తున్నటువంటి వాళ్ళు సెక్యులరిస్టులా అని నేను అడుగుతున్నాను. మరి ఇలాంటి సెక్యులరిజం, ఇది సెక్యులరిజం ఎలాగవుతుంది అని నేను అడుగుతున్నాను. మదర్సాలు పెట్టి కోట్లాది రూపాయలు, వేల కోట్ల రూపాయలు వాళ్ళకి ఈ యొక్క దేశ సంపదని, ఈ యొక్క సమాజ, హిందూ సమాజం యొక్క సంపదని వాళ్ళకి దోచిపెడుతున్నది. అది సెక్యులరిజమా అని అడుగుతున్నాను నేను. ఈ దేశంలో మత ప్రచారం చేసుకోవటానికి క్రైస్తవులకి ఇక్కడ మామూలుగా డబ్బులు ఇవ్వటము, విదేశీ సంపద తెచ్చుకునే వాళ్ళు ఇక్కడ మామూలుగా ఇక్కడ ఈ యొక్క మత ప్రచారాలు చేయటం, ఇవన్నీ మామూలు సెక్యులరిజం అవుతుందా? ఇక్కడ ఉన్నటువంటి హిందువు నేను హిందువునని చెబితే నువ్వు మతతత్వవాది అని చెప్పేసి హిందువు మీద వీళ్ళు అనేక రకాలైనటువంటి దాడులు చేసినప్పటికీ హిందువులు మతతత్వవాదులని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి హిందువు గోవును పూజిస్తూ ఉంటే, గోవును కోసుకు తినేస్తూ ఉంటే వాడు సెక్యులరిస్టు, గోవును కోసుకు తిన్నవాడు ఇక్కడ దాన్ని ఎందుకు కోసేవు అని అడిగినందుకు గాను మామూలుగా హిందువు మతతత్వవాది అయిపోయాడు. మతతత్వవాది వాది అని చెప్పేసి ఇక్కడ నిర్ణయించేటువంటి ఈ యొక్క నాన్ బీజేపీ పార్టీని ఒక్కసారి గమనించండి. వీళ్ళు సెక్యులరిస్టులా? ఆ సెక్యులరిజం అనే దానికి పదానికి అర్థం తెలియనటువంటి వాళ్ళు. ఇకపోతే దాన్ని పక్కన పెడితే ఈనాడు వీళ్ళు చేసేటువంటి దౌర్భాగ్య రాజకీయాలు ఈనాడు అనేక మంది ముస్లింలు మామూలుగా దాడులు చేసి, అత్యాచారాలు చేసి, మర్డర్లు చేసి, బాంబులు పెడితే ఈ దేశంలో వాళ్ళు సెక్యులరిస్టులు. కాశ్మీర్లో పండిట్లని ఊచకోత కోసి లక్షలాది మందిని బయటికి తోలేసి లక్షలాది మందిని అత్యాచారాలు చేస్తుంటే వాణ్ణి తీసుకొచ్చి ఎవడైతే మామూలుగా ఆ కార్యక్రమానికి ఎవడైతే నాయకత్వం వహించాడో వాణ్ణి తీసుకొచ్చి వాడు గొప్ప శాంతి దూత అని చెప్పేసి మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వారిని కౌగిలించుకోవటం జరిగింది ఆ దుర్మార్గుని.
ఇది సెక్యులరిజమా? కాశ్మీర్ పండిట్లు మతతత్వవాదులా అనేది నేను అడుగుతున్నాను ఈ దరిద్రులందరినీ, ఈ మేధావులని చెప్పుకునేటువంటి వాళ్ళనందరినీ. ఎక్కడైనా సరే హిందువు మీద దాడి జరిగితే ఒక్కడికైనా సరే ఇక్కడ ఉన్న మీడియాలు కానీ ఇక్కడ ఉన్నటువంటి మేధావులు కానీ ఎవడైనా ఖండిస్తారా? ఖండించరు. వీళ్ళు సెక్యులరిస్టులు. ఎందుకంటే దయచేసి ఒకసారి ఆలోచించండి సెక్యులరిజం ఎవరు అనేది. ఇకపోతే ఈనాడు ఉన్నటువంటి ప్రధానమంత్రిని మనం తీసుకుందాం. నిజమైన సెక్యులరిస్టు, రాముడి తర్వాత సెక్యులరిస్ట్ ఎవరైనా ఉన్నారు అంటే అది నరేంద్ర మోదీజీ. ఎలాగా ఈ దేశంలో ఉన్నటువంటి ఏదైతే మామూలుగా మైనారిటీలు అని చెప్పుకునేటువంటి వాళ్ళలో జరుగుతున్నటువంటి స్త్రీల పైన జరుగుతున్నటువంటి అగత్యాలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళ మీద జరుగుతున్నటువంటి ఏదైతే అన్యాయం, వారికి జరిగే అన్యాయం ఏదైతే ఉందో దాన్ని నిర్మూలించి వాళ్ళకంటూ ఒక ధైర్యంగా జీవించేటువంటి ఒక త్రిబుల్ తలాక్ అనేటువంటిది ఏదైతే ఉన్నదో వాళ్ళ మత చట్టాన్ని తీసి పక్కన పెట్టి వాళ్ళకి త్రిబుల్ తలాకుని రద్దు చేసి వాళ్ళకి ఒక చట్టాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత ఈనాడు సెక్యులరిస్టు నరేంద్ర మోడీ గారు. ఇకపోతే ఈ దేశంలో ఉన్నటువంటి 80 కోట్ల మంది పేదవాళ్ళకి ఉచితంగా బియ్యమిస్తూ పప్పులిస్తూ కాపాడుతున్నటువంటి వాడు. అందులో ఏ కులానికి ఇచ్చాడు, ఏ మతానికి ఇచ్చాడు, ఏ యొక్క ఎవరికి ఇచ్చాడు? ఈ సర్వ సమాజాన్ని సర్వమంగళంగా చూసుకునేటువంటి వాడు సెక్యులరిస్ట్ అవునా కాదా? అది మోడీ సెక్యులరిస్టా, వాళ్ళు సెక్యులరిస్టా? ఇకపోతే ఏదైతే మామూలుగా అగ్రవర్ణాల్లో పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ పేదవాళ్ళకి రిజర్వేషన్ కల్పించినటువంటి ఘనత కూడా మోడీ గారు. ఆయన సెక్యులరిస్టా, మతతత్వవాద? ఇది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది మహిళలకు, మామూలుగా పేద మహిళలకు 5 కోట్ల గ్యాస్ కనెక్షన్లు ఇచ్చినటువంటి ఘనత వారిది. వారు సెక్యులరిస్ట్. ఏదైతే దేశంలో పేదరిక నిర్మూలన జరగాలని యొక్క భావిస్తాడో ఆ పేదరికాన్ని నిర్మూలించడం కోసం పనిచేసేటువంటి వ్యక్తి ఎవరంటారో వాళ్ళు సెక్యులరిస్ట్. అలాగే ఈ దేశంలో ఒక ముస్లిం గురించి కానీ ఒక క్రైస్తవుడి గురించి కానీ ఒక్క మాట కూడా మాట్లాడకుండా వాళ్ళని సమభావంతో చూసుకుంటూ వెళ్ళేటువంటి వాడు ఈ యొక్క నరేంద్ర మోడీ సెక్యులరిస్టా, మతతత్వవాదా? సార్ ఆలోచించండి.
సెక్యులర్ అనేటువంటి పదానికి అర్థము నిలువుటెత్తు అర్థము ఎవర్రా అంటే ఆయనే మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. ప్రపంచ దేశాల ముందరికి వెళ్ళిపోయి చేతులు కట్టుకుని అయ్యా బాబా అని అడుక్కు తినేటువంటి గత ప్రధానమంత్రులను తీసుకున్నట్లయితే, ఆ సెక్యులర్ ప్రధానులు ఎవరినైనా తీసుకున్నట్లయితే, ఈనాడు భారతదేశం యొక్క ప్రధానమంత్రి వస్తున్నాడంటే అక్కడ మతంతో సంబంధం లేని ఇస్లాం దేశాలు, క్రైస్తవ దేశాలు స్వాగతం పలుకుతూ ఆయనకి ఎర్కార్పెట్ పరిసి పూలవర్షం కురిపిస్తూ ఆయన్ని స్వాగతం పలుకుతున్నటువంటి నాయకుడు పలుకుతుంటే అటువంటి గొప్ప నేత అయినటువంటి వ్యక్తి సెక్యులరిస్టా మతతత్వవాదా? ప్రపంచము ఏమి గమనించింది? ప్రపంచానికే ఒక దిశానిర్దేశం చేసినటువంటి ఆనాడు ఉన్నటువంటి 1850 దశకంలో ఉన్నటువంటి ఒక వివేకానంద మహర్షి ఎవరైతే ఉన్నారో, వివేకానందుడు ఎవరైతే ఉన్నారో, ఆ వివేకానందుడు తర్వాత ఈ ప్రపంచాన్ని గొప్పగా చాటి చెప్పినటువంటి వివేకానందుడు తర్వాత మరో వివేకానందుడు మన నరేంద్ర మోదీ గారు. మరి ఈయన సెక్యులరిస్టా? ఈ నానా చెత్తగాళ్ళు ఇండియా కూటమిలోకి వెళ్ళి వీళ్ళందరూ మేము సెక్యులరిజం సెక్యులరిజం అనేటువంటి దానికి అర్థం తెలియనటువంటి వాళ్ళందరూ సెక్యులరిస్టులా? సెక్యులరిజం అంటే మసీదుకి వెళ్ళి టోపీలు పెట్టుకుని ఇఫ్తార్ విందులకి ఎంతో ఆనందంగా హాజరైపోయి మీరంతా టోపీలు పెట్టుకుని అక్కడికి వెళ్ళి ముసుగులేసుకుంటారే, ఇఫ్తార్ విందులు ఎగబడుతూ తింటారే, దాన్ని ఏమంటారు? మతతత్వం అంటారా, సెక్యులరిజం అంటారా? అలాగే చర్చిలకు పోయి ముసుగులు వేసుకుని ప్రార్థన చేస్తారే మీరు, అది మతతత్వం అంటారా, సెక్యులరిజం అంటారా? మీరు సెక్యులరిస్టులా? ఏ రాజ్యాంగంలో ఎక్కడ రాసి పెట్టిందో ఒకసారి చూపించండి నాకు. కానీ మోదీ గారు సెక్యులరిస్ట్ అనే దానికి అనేకమైనటువంటి ప్రతి ఒక్క విషయంలోని కూడా మనం గమనించి ఆయనే సెక్యులరిస్ట్ అనే దానికి బోల్డ్ ఉదాహరణలు ఉన్నాయి. ఏ ముస్లింలు ఎవరినైనా బాధ పెట్టారా? ఆయన క్రైస్తవులు బాధ పెట్టారా? మీకు మళ్ళీ టోపీలు పెట్టుకోరు, నాటకాలు ఆడరు. ఇటీవల కాలంలో మేము హిందువులమే అని చెప్పుకోవటానికి, మేము హిందూ, బీజేపీ వాళ్ళే కాదు, మేము హిందువులమే అని చెప్పుకోవటానికి, మేము భారతీయులమే అని చెప్పుకోవటానికి ఒక జంజం వేసుకుని రాహుల్ గాంధీ, ఒక చీర కట్టుకుని మామూలుగా ప్రియాంక వాద్రా, సోనియా గాంధీ వీళ్ళందరూ కూడా గుళ్ళకి వెళ్ళి పూజలు చేయటం, నేను నాది బ్రాహ్మణ వంశం అంటాం, నాదేదో అదేదో దత్తాత్రేయ వంశం, దత్తాత్రేయ గోత్రం అంటాం. ఆడి గోత్రం ఏంటో ఆడికి తెలియదు, ఆడి పుట్టుకేంటో ఆడికి తెలియదు.
వీళ్ళందరూ కూడా ఈనాడు దేశంలో తిరుగుతూ గుళ్ళకెళ్ళి పూజలు చేస్తే మిమ్మల్ని ఎవడన్నా నమ్మాడా? నువ్వు చొక్కా పైన జంజం వేసుకుని తిరిగితే నిన్ను ఎవడన్నా నమ్మాడా? ఈ దేశాన్ని మోసం చేయాలని నీ తాత, నీ ముత్తాతలు, నీ మామ అందరూ చేసినటువంటి ఏదైతే మోసాలు ఉన్నాయో, ఏవైతే ముసుగులేసుకుని ఈ సమాజాన్ని మోసం చేశారో అలాంటి విషయాలు ఇప్పుడు ఇంకా మీ వల్ల కాదు. ఆ రకంగా మోసపోవటానికి హిందూ సమాజ భారతీయులు ఎవరు సిద్ధంగా లేరు. భారతీయులందరూ కూడా మీ మోసాన్ని గమనించారు, మీరేంటో తెలుసుకుంటున్నారు. కాబట్టి ఇండియా కూటమి వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, మీరందరూ కూడా ఈ సమాజంలో చిచ్చు పెట్టాలని చూస్తే తగిన గుణపాఠం ప్రజలు తప్పక చెబుతారు. అంతే కాబట్టి అనవసరమైనటువంటి వాగుళ్ళు మానేసి సక్రమంగా ఎక్కడున్న సంస్కృతి సాంప్రదాయాల్లో మమేకమై పని చేసుకుంటూ ముందుకెళ్తే బాగుంటుందని చెప్పేసి మీ అందరికీ సూచిస్తూ, మరి అందరినీ కూడా, తోటి భారతీయులందరినీ కూడా వీళ్ళ గురించి ఆలోచించమని, ఇలాంటి వాళ్ళని అసలు నాయకుడిగా కాదు కదా, అసలు కనీసం ప్రజల మధ్య కూడా వచ్చే అర్హత లేకుండా చేయవలసిన అవసరం ఉందని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకున్నా. జై భారత్, జై హింద్. ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి 10 మందికి షేర్ చేయమని చెప్పి కోరుతున్నాను. జై హింద్, జై భారత్.